ఇక ప్రజల్లో ఉండండి, ప్రభుత్వ పథకాలను జనాల్లోకి తీసుకెళ్ళండి.
ఎస్
ఇది ఎప్పుడో చేయాలి.
ఎస్
ఎప్పుడైతే సన్నవడ్లకు 500 రూపాయలు బోనస్ ఇచ్చిందో అప్పుడే
ఆ రోజు నుంచే వీళ్ళు కింద స్థాయికి వెళ్ళిపోయి మొదలు పెట్టాలా.
అది
ఎందుకంటే అంటే వీళ్ళకి చేసేది కూడా చెప్పుకోవడానికి ఏమైపోయిందంటే, ఎంతసేపు కాంగ్రెస్ పార్టీకి శత్రువులు ఎవరు అక్కర్లే, వాళ్ళ పార్టీలలో ఉంటారు మళ్ళీ.
వాళ్ళే ఉంటారు.
ఇప్పుడు మనం ఇంతసేపు ఇంత కష్టపడ్డామా, ఆ రోజు ఎవరైనా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మల్లాది పవన్ వచ్చాడు అంటే నాకు జరిగిన ఇన్సిడెంట్, ఇప్పుడు నాకు కిడ్నాపులు ఇవన్నీ జరిగినప్పుడు బీఆర్ఎస్లో అరాచకాలు చేస్తున్న టైంలో మల్లాది పవన్ నిలబడ్డాడు. అట్లే రేవంత్ రెడ్డి గారు రజనీకాంత్ రెడ్డి గారి ద్వారా మనకు అడ్వకేట్ని పెట్టి మనకు ఏర్పాటు చేసినాడు.
ఓకే,
కానీ ఏ రోజు కూడా ఒక ఫోన్ కాల్ చేసి వెంకటేశ్వరరావు గారండి వాళ్ళని మీరు తిట్టండి, వీళ్ళని ఇది చేయండి అని ఎప్పుడు అనలే.
మనకి ఎప్పుడు లేదు, మనం స్వతహాగానే చేస్తున్నాం కదా.
మనం అసలు ఎప్పుడూ లేదు స్వతహాగానే. ఎందుకంటే మనం రియల్ జర్నలిజం చేస్తాం కాబట్టి వీళ్ళు తట్టుకుంటేవాళ్ళు కాదు.
అవును
దానికి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చింది మాత్రం రవిప్రకాష్ గారు. అది వాస్తవంగా చాలా లక్షల లక్షలు ఖర్చు పెట్టారు తీసుకురావడానికి.
అవును అదే అవును
అంటే ఒకటిద్దరని కాదు, దాదాపు రఘు గారి కిడ్నాప్ జరిగినప్పుడు కూడా రవిప్రకాష్ గారు ఇన్వాల్వ్ అయ్యారు. ఎందుకంటే ఆయనకి పరిచయం ఉన్న జర్నలిస్టులు ఎవరైనా సరే ఆయన ఖర్చు పెట్టేవాడు, దేని దానికి చెప్పాలి, అది ఆయన ఇబ్బందుల్లో ఉండి మళ్ళీ ఇప్పుడు ఆయన ఏదో వందల కోట్లు ఉన్నది కదా, ఉన్న ఆస్తులన్నీ కూడా ఎక్కడికక్కడ స్టక్ అయి ఉన్నాయి కదా, అయినా సరే ఖర్చు పెట్టాడు.
అవును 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 కరెక్ట్ అది.
నేను డబ్బులు ఇచ్చినా తీసుకోలేదు. ఈ రోజు వరకు నేను రుణపడి ఉన్నా డబ్బుల విషయంలో.
అవును,
అయితే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ చేస్తుంది ఏదైతే ఉందో, ఇప్పుడు భూభారతి తీసుకొచ్చారు, ఎంత అద్భుతమైనటువంటిది. సుమారుగా ఒక 10 లక్షల మంది రైతులకు ఏదైతే ఉన్నారో ఇప్పుడు ఆ సమస్యలు, ఇప్పుడు సన్నబియ్యం ఇస్తున్నారు.
సన్న బియ్యం ఇస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు వాళ్ళ కథలు చెప్పేటోళ్ళు.
నెలకు ఒక మినిమము వారం రోజులు గ్రామాలకు తరలండి అని రేవంత్ రెడ్డి కనుక అది మీరు ఇక్కడ ఉండొద్దు, మీరు గ్రామాలలోకి వెళ్ళాలి, కలెక్టర్లను పట్టుకొని ఒక్కొక్క గ్రామానికి వెళ్ళండి, అక్కడ వివరించండి, వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకోండి.
ఎస్ ఎస్
మినిమం నెలలో వారం రోజులు ఒక రోజు మాత్రం ఖచ్చితంగా అక్కడ ప్రధాన ఆసుపత్రిని సందర్శిస్తే హాస్పిటల్ బాగుపడతాయి, ప్రజలకు తెలిసినట్టు ఉంటుంది కదా.
అవును అవును, డెఫినెట్గా ఆ ప్రజలకు తెలవాలా, ఎందుకంటే
తెలవాలి కదా, ప్రజలకు తెలవాలి, ప్రజలు ఏ విధంగా స్పందన ఉంది అనేది కూడా తెలుసుకోవాలి. ముఖ్యమంత్రి కూడా వాస్తవంగా ముఖ్యమంత్రి కూడా ఇక్కడ ప్రధాన హాస్పిటల్స్ ఏవైతున్నాయో నెలకొక్క హాస్పిటల్ సందర్శిస్తే హాస్పిటల్ బాగుపడతాయి కదా, మరి ఆయన కూడా తిరగాలి కదా.
సార్ డెఫినెట్గా భయపడతాయి. డెఫినెట్గా అందరూ ఇప్పుడు ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎలా ఉందో చూసాం మనం. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏంటంటే ప్రశాంతంగా అప్పులు తీర్చుకుంటూ కొంత కొంత ఏదో ఈదుకుంటూ వస్తున్నారు. దీంట్లో భాగంగా నెల మొత్తం మీద 2 గంటలు హాస్పిటల్స్కి, 2 గంటలు బడికి, డెఫినెట్గా ఏది మన ప్రభుత్వ పాఠశాలలు ఏదైతే ఉన్నాయో అవి, గిరిజన హాస్టల్స్కి, ఇవన్నీ వీళ్ళు వెళ్ళాల్సిన బాధ్యత.
అవును,
వీళ్ళు వెళ్తే ఏంటంటే అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు పరిష్కారం అవుతుంటాయి.
పరిష్కారం అయిపోతాయి అట్లా, దానివల్ల బాగుపడతాయి.
ఎందుకంటే డెఫినెట్గా ఇప్పుడు ప్రజలకు అది ఎంతో ఉపయోగం.
అవును అవును
ఇప్పుడు వీళ్ళు దాని చిన్న సమస్యని గ్రామాలలో వదిలిపెడతారు, కానీ అది ప్రతి గ్రామంలో ఉండే సమస్య. ఒక దగ్గర పరిష్కారం అయిందంటే ఆటోమేటిక్గా మిగతా గ్రామాలకు అది పరిష్కారం అయిపోద్ది.
అవును, ఇంకో మిగతా గ్రామాలలో పరిష్కారం అవుతుంది అది.